శ్రీదేవిని అసలు ఎట్లాగా మీరు సినిమాకి తీసుకొచ్చారు అండ్ అదొక కథ విన్నాను సార్ అదేదో మీరు చాలా హ్యాపీగా దత్తగారు ప్రొడక్షన్ అన్న మా ప్రొడక్షన్ అండి ఆల్రెడీ చేసింది కదా అందుకు ముందు ఆఖరిపర చేసింది కదా దివ్య ఈ ప్రొడ్యూసర్ ట్వీట్ చేసే విధానం కూడా ఉంటుంది మా ఆర్టిస్టులని అవునండి డైరెక్టర్కి కూడా అంతే వాళ్ళకి పూర్లాగా చూసుకుంటారు లగ్జరీ లగ్జరీస్ షూటింగ్లో ఎట్లాగో కష్టాలు పడతారు మేము ఎట్లా ఉన్నా కూడా శ్రీదేవి కానీ ఆడ మదర్ కానీ ఏం తింటుంది ఏది ఇష్టం ఏది ఇష్టం అమ్మాయికి తెరకాయలు తప్పి మీటకి మీటికి ఊటీలో ఒకసారి మనం అవును డాక్టర్స్ వచ్చారు కదా అమ్మాయికి ఏదో ఫేవరెట్గా ఉంటే సో ఒక ఫ్యామిలీ లాగా ఉండేదమ్మా చిరంజీవి గారు ఫ్యామిలీ మా కలిసి ఎప్పుడు బర్త్డేందరం అలాగే శ్రీదేవి ఫ్యామిలీతో కూడా ఇంట్లో ఇంటికి వెళ్ళి రావటం లెవెల్లో నాకైతే చిన్నప్పటి నుంచి నాన్నగారు పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్ ఎత్తుకునే స్టార్ట్ తీసుకెళ్ళాను ఇరవై నాలుగు సినిమాలు తీసాను మా అమ్మాయికి ఇరవై ఐదో సినిమా చేయాలి అని మా మా అమ్మని లాస్ట్ ఆడియో ఫంక్షన్కి వచ్చినప్పుడు ఇట్లా అమ్మాయి అందరు ఇరవై ఐదో సినిమా కూడా చేస్తే బాగుంటుంది దానికి కాళ్ళ నమస్కారం పెట్టింది అదే లాస్ట్ మళ్ళీ చూడలేదు మళ్ళీ చూడలేదు ఇప్పుడు మీ మీ వరకు వస్తే సార్ శ్రీదేవి గారు కూడా ఆ మాట ఏదో వీడియోలో చెప్పడం చూశాను నేను ఎప్పుడు దత్తుగారు అక్కడ నవ్వుతూ నిలబడేవారు చిరునవ్వు నవ్వుతూ నిలబడివారు లోపల కోట్లు కోట్లు ఖర్చు అయిపోతుంటే మీరు ఎలాగే అసలు చిరునవ్వుతో ఉండేవారు సార్ అక్కడే ఉన్నాయి కదా వాళ్ళు ముగ్గురే కోట్లు కోట్లు కదా మనకి ఆయన జాతక చూసుకుంటే చాలా అంటే ఎగ్జాక్ట్లీ సార్ మీరు పువ్వు ఉంది ఎంత లో రామారావుతో మొదలు పెట్టమనేది చరిత్రలో జరగలేదు ఏ నిర్మాతకి జరగలే ఫ్యాషన్ సినిమా మీద ఫ్యాషన్ వేరే వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళకి కానీ సినిమా పొడవ కానీ ఏమి లేదు కదా సినిమా టచ్ తనకి మొదటి నుంచి నేను అష్టండేటు కొన్నప్పుడు కూడా ఆఫీస్లో కూర్చొని మా సినిమాల గురించి మాట్లాడుకోవటం లేదు ప్యాషన్ ఉండాలి మా ఏ సినిమా తీసినా ప్రొడ్యూసర్ ముందు ప్యాషన్ ఉండాలి ఆ ప్యాషన్ లేకపోతే డైరెక్టర్కి కానీ ఆర్టిస్టులు కానీ ఎప్పటికప్పుడు ఎంకరేజ్మెంట్ అయ్యారా ఏంటి ఎంతసేపు ఎంత అయిపోతుంది అంటున్నాడని తెలిస్తే మొత్తం ఫ్యూల్ అయిపోతుంది అయిపోతుంది అంటే ఈ సినిమా మొత్తం టోటల్ మేకోవర్లు సార్ అంటే శ్రీదేవి గారి డ్రెస్సులు కానీ అసలు చిరంజీవి అప్పటి వరకు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఈ సినిమాలో వేసుకునేవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి మీరు కూడా ఎవరిని పడితే వాళ్ళని సెట్లోకి రానిచ్చవరు కాదు ఆ శ్రీదేవి కాస్ట్యూమ్స్ బయటకు వచ్చేస్తాయని చెప్పి అసలు అప్పుడు ఎక్కువ ఎక్కువ బాంబే నుంచే ప్రిఫర్ చేసేవాళ్ళు ఓకే నేతలలో ఫస్ట్ దీనికే ఎంట్రీ ఇప్పుడుకే అమ్మాయి చెప్తుంది యోగాకుడితోనే తెలుగు ఎంట్రీ అండి అమ్మాయి డ్రెస్సులు డ్రెస్సులు అసలు ఎవరిని లోపలికి రానిచ్చేవారు కాదు కదా సెట్లోకి ఫోటోగ్రాఫర్ అన్నవాళ్ళు లేడు ఓకే సెబెస్టన్ తెతాం మరి ఎవరు ఉండేవారు కాదు సెట్లు సార్ పాటలు వరకు వస్తే కనుక మీరు యమహో నీ అమ్మ ఎమ్మ ఎందం పాట మీరే కావాలని అడిగి పెట్టించుకున్నారు అంతగా అవునా దాని గురించి ఏంటి సార్ అంటే అది తమిళ్లో ఒక ట్యూన్ ఉందమ్మా ఆయన చేసింది అది గుర్తు చేశాను ఊరినయనకి అట్లా ఉంటే బాగుంటుందండి ఎందుకంటే ఇద్దరు ఫస్ట్ టైం డ్యాన్స్ చేస్తున్నారు దానికి కొంచెం మార్చి అద్భుతంగా చేశాడు అందులో చరణం అయితే మట్టుకు అసలు డన్న అని కొన్ని తేసుకుంటుంది ఒకే షాట్లో వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే ఈ అమ్మాయి పాడుతూ ఉంటే ఆయన రియాక్షన్స్ అమ్మాయి ఆయన పాడుతూ ఉంటే అమ్మాయి రియాక్షన్స్ ఇవన్నీ మర్చిపోరేదని అనుభూతున్నమాట ఎస్ సార్ ఇప్పుడు ఒకరు వాడతా ఉంటారు రెండో వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అంటే కష్టం ఉందండి అవునండి అసలు ఒకటి నుంచి ఒకళ్ళు నువ్వు ఈ యాంగిల్లో చూడు మళ్ళీ ఆ ఒక్క షాట్ చూడు ఒక బుట్టబట్టి బుట్ట చుట్టూ ఒక పెద్ద క్లోజప్తో ఎస్ మళ్ళీ ఎక్స్‌పీరియన్స్ రాడం అంటే లాంతర్ల మీద ఒక షాట్ తీస్తారు చూడండి అసలు ఎంత పోయెటిక్ ఉంటుందో ఆ షాట్ అబేతింద అబ్లో లాంతర్ల మీద షాటే చింత పక్కానితి నిన్ను నాలో దాచి అంటే ఎవరూ కన్సివ్ చేయలేని ఒక న్యూ ఏజ్ కాన్సెప్ట్ అది లాంతర్ల మీద తీయడం అన్నది మన ఎస్ పోర్స్ లో అబ్బనీతే వన్ అండ్ హాఫ్ డేలో తీసామ్మా అది నిజంగా మీరు మీరు వరాలు పొందిన రాక్షసుడు సార్ చెప్తున్నా ప్రీతమే పది రోజులు అదే నచ్చినట్టు గారు వర్క్ ఎక్కువ ఉంది అందులో అసలు ఏం అసలు అమ్మాయి చెట్టు కింద కూర్చుంటే జింకలు వెంకలు ఎన్నో రావటం యాంజిల్ ఉంటుంది సార్ యాంజిల్ ఎక్కి ఉంటుంది శ్రీదేవి గారు అక్కడ లెన్స్ ఎఫెక్ట్ అంటే అప్పటివరకు ఈఎంఐ తెలీదు దేవత తెలీదు ఫస్ట్ టైం అందరికీ చూపించినప్పుడు ఆడియన్స్ కూడా అంత అద్భుతంగా ఉండాలంటే ఆయన అసలు ఊరినే మొక్కు ఇట్లా అనుకుని ఒకసారి విన్సెంట్ గారు అసలు అటువంటి ఆయన మళ్ళీ పుట్టడం ఏమీ లేకుండా చిన్న చేసి పాలిథిన్ పేపర్ పెడతాడు అమూల్య ఇది పెడతాడు అక్కడ చిన్న ఏదో రాసి వ్యాధిగా ఏమి రాసేసి అక్కడ చిన్న నైట్ పెట్టి అసలు ఇంద్రలోకం పైకి వెళ్ళటం కింద నుంచి పైకి వెళ్ళలేదు బాబా గ్రాఫిక్ లేకుండా తీశారు గ్రాఫిక్ లే ఇల్లు ఓపెన్ అవ్వటం పైకి వెళ్ళిపోవటం చేప అందులో ఉంగరం మింగటం కూడా డైరెక్ట్గా తీసే కానీ మీరు చేపని చేప ఆ ఉంగరాన్ని మింగడం అనే దాని మీద ఒక ప్రత్యేకమైన సీన్ తీశారు సార్ దేనికి వాట్ ఈజ్ యువర్ రిలివెన్స్ ఇన్ దేట్ రెండు విషయాలు ఒకటి అంత గొప్ప ఉంగరం అప్పుడుకే దుర్మార్గులందరూ ఉంగరం కోసం ట్రై చేస్తున్నారు ఊరిన ఇసురేసి ఎవరికైనా ఎవరికా మిస్యూజ్ అవుతుందని సముద్రంలో పడేయాలని డిసైడ్ చేస్తుంది సముద్రంలో పడాలి అంటే అది ఏదైనా చేప ముంగితే ఫినిషింగ్గా ఉంటుందంటే వెంటనే మన ఇన్సెంట్ గారు అది ఆ నోరు ఎట్లా తెప్పించడం మాకు తెలియదు రా అది ఇన్డైరెక్ట్ గా ఏంటంటే ఎప్పుడైనా సీక్వెల్ తీస్తే అని తర్వాత ఆలోచన వచ్చిందనమాట అది దాని గురించి చాలా మంది అడుగుతున్నారు అది నిజంగా అది ఎవరు తీసినా ఒక అజయంతిలోనే అయజయంతిని దగ్గర మళ్ళీ ఆ సాహసానికి పూనుకోవాలి అంటే నేను ఏం చేయగలను డబ్బులు పెట్టలేదు తప్ప ఆయనే అది చెయ్యాలి కదా క్యాష్ రెడీ సార్ మీరే కథ రెడీ అవ్వాలి అదే లేదా పిల్లలద్దరు కూడా పిల్లలిద్దరూ అల్లుళ్ళు నాగర్శును కానీ చాలా రేర అన్నీ కలిసి అనేది అవునండి ఇంకా కలిసి అనే కుటుంబాలు చాలా తక్కువ ఉన్నాయి ఒకళ్ళు ఉంటారు అది శుభ్రంగా పక్క జల్లు టక టక్క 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 పని చేస్తాడు అలా గుర్తుగా స్వప్న హస్బెండ్ కానీ అదే ఉమ్మడి కుటుంబం అన్నదే లేదు కదా సార్ ఆ విషయంలో దత్తుగారు ఆమె చాలా అదృష్టవంతులు ఎస్ సార్ ఎవడో ఒక్కడో ఒక్కడ రాంగ్ రూట్ లో ఉన్నా కూడా అయిపోయింది సార్ సినిమా ఒక క్యారెక్టర్ పాడైపోతే చాలా కదా మొత్తం సినిమాలో ఒక సీన్ పాడైన ఆయన మంచితనం సార్ ఆయన మంచితనం అసలు ఎప్పుడైనా సరే మంచిగా ఉంటే అన్నీ మంచిగా చదువుతాను ఎస్ సార్ ఇంకోటి పోవాలని ఇది అది ఇది అనుకోవటం కన్నా ఎస్ సార్ ఇండస్ట్రీ అందరూ బాగుండాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851